నాకు స్పీచ్ చాలా ఉంది, కానీ దేవాన్ష్ ఇప్పుడే చెప్పాడు ఐదు నిమిషాల కన్నా ఎక్కువ మాట్లాడొద్దని. ఇక్కడ అందరూ వచ్చారు, మ్యూజికల్ షో చూసేదానికి వచ్చారని చెప్తాం జరిగింది. ఇప్పుడే ముద్దుల మామయ్య బాల బాలమామయ్య చెప్పినట్లు ఒక పక్కన బసవ తారకం, ఇంకో పక్కన ఎన్టీఆర్ ట్రస్ట్ చాలా అద్భుతంగా తెలుగు ప్రజల కోసం అహర్నిశలు సేవ చేస్తున్నారు. ఇంత అద్భుతమైన అవకాశం, ఇంత చక్కటైన అవకాశం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మా కుటుంబానికి ఇచ్చినందుకు జీవితాంతం మేము రుణపడి ఉంటాం. ఇంతేకాదు, రాబోయే రోజుల్లో ఎన్టీఆర్ ట్రస్ట్ మా తల్లి Bhuvaneshwari నాయకత్వంలో పెద్ద ఎత్తున బ్లడ్ బ్యాంకులు కూడా ఏర్పాటు చేస్తాం. నేను అహర్నిశలు వాళ్ళు చెప్తున్నా, బ్లడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా ఏర్పాటు చేస్తాం. బ్లడ్లో అగ్రస్థానం రీసెర్చ్ చేసే బాధ్యత ఎన్టీఆర్ ట్రస్ట్ తీసుకుంటుందని సభాముఖంగా తెలుగు ప్రజలందరూ తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జై హింద్, జై హింద్. అందరికీ నమస్కారం.
Thank you so much Nara Lokesh గారు. జరగబోయేటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాల వివరణని కూడా ఇచ్చారు. మన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ త్వరలోనే సేవా కార్యక్రమాల్లో ఇంకా ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలని చేపట్టాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఉన్నాము. అండ్ ఒక్కసారి మీ అందరి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజెప్పవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము to our dynamic young leader Nara Lokesh గారు. ఉచిత మెగా వైద్య శిబిరాలను నిర్వహించి స్పెషలిస్ట్ డాక్టర్లచే ఉచిత వైద్య పరీక్షల్ని చేసి ఉచితంగా మందుల్ని